జగద్గురువులై శృంగేరికి విద్యారణ్య స్వామి వారు శృంగేరి జగద్గురువులై తర్వాత ఒక హిందూ సామ్రాజ్యాన్ని, విద్యారణ్య విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన ఘనత వరంగల్ గడ్డ. పోతన భాగవతం వ్యాస భాగవతానికి సరిసమానంగా ప్రతి ప్రవచనకర్త ప్రవచించే బమ్మెర పోతన జన్మించిన గడ్డ, సాహితీ గడ్డ, ఆధ్యాత్మిక గడ్డ ఈ వరంగల్. హన్మకొండకు ప్రాతినిధ్యం వహించి కేంద్రంలో అనేక మంత్రి పదవులు నిర్వహించిన, చివర కొంత వారిని నిరుత్సాహపరిచిన రామ్టెక్ నుంచి గెలిచి ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి పివి నరసింహారావు గారికి రాజకీయ మార్గదర్శనాన్ని చూపించిన గడ్డ ఈ వరంగల్ గడ్డ. ఇక చెప్పుకుంటే ఇంకొక 50 కోట్లు ఇవ్వాలి. వాళ్ళంతా 20 నుంచి 30 లక్షలు ఈ పరిషత్తు నుంచి మాకు వస్తాయన్న నమ్మకంతో వెళ్ళి మొదటి విడత 5 లక్షల నుంచి 10 లక్షల దాకా పొంది మిగతాయి వస్తాయి అని చెప్పి అప్పులు చేసి రెండో విడత కోసం నిరీక్షిస్తున్నటువంటి వాళ్ళు 780 మంది. వారికి ఇంకొక 50 కోట్లు ఒక సంవత్సరం కిందనే ఇవ్వాలి. వాళ్లకు ఇంకా ఇవ్వట్లేదు. ఈ 25 కోట్లు కూడా ఏ మూలకు ఎలా ఇస్తారో మనమంతా చూడాలి. ఇకపోతే మరొక ఈ 50 కోట్లు మొదటి విడతకే బాకీ ఉన్నామని గుర్తించాలి. రెండో విడతకు దాదాపు 25 కోట్లు కావాలి, మూడో విడతకు 50 కోట్లు కావాలి. అంటే ఎంత? 50 + 20 75 కోట్లు మొదటి విడత 780 మందికి మాత్రమే కావాల్సిన అవసరం ఉంది. ఆ వాళ్లకు 25 కోట్లు మాత్రం ప్రభుత్వం విడుదల చేసింది. ఇంకా 2013లో, 2023లో అంటే మొన్న 2 సంవత్సరాల క్రితం ఇంటర్వ్యూలు చేశారు కొత్త వాళ్ళ కోసం. మాకన్నా ముందు 780 మంది వెళ్ళి స్కాలర్షిప్లు తీసుకున్నారు కదా, ఇప్పుడు కొత్తగా మాకు కూడా వస్తాయి తల్లిదండ్రులందరూ ఉత్సాహంతో 345 మంది ఇంటర్వ్యూలకు అప్లై, దాదాపు 1000 మందికి పైగా అప్లై చేస్తే 345 మందిని పరిషత్తు ఎంపిక చేసింది ఇంటర్వ్యూ కోసం. వాళ్ళకి ఇంటర్వ్యూ లెటర్ వస్తుంది అనగా రకరకాల కారణాల వల్ల వాయిదా అవుకుంటూ ఇప్పటిదాకా వాయిదా అవుతుంది. వాళ్ళకి ఎంత కావాలండి మొదటి విడత? ఇవన్నీ 100 కోట్ల రూపాయలు అవసరం. ఇవాళ వాళ్లకు పాత వాళ్ళకే 75 కోట్లు బాకీ ఉన్నాం ఇవ్వాల్సినవి, వీళ్ళు కలుపుకుంటే 100 కోట్లు అవుతుంది అని డబ్బులు లేవన్న సాకుతో ఆ 2013 వందలో 345 మంది నియామక అంటే ఎంపిక పత్రాలను దగ్గర పెట్టుకొని అవి చూపించుకుంటూ బ్యాంకుల్లో అప్పులు చేసి వీళ్ళంతా ఇప్పుడు విదేశాలకు వెళ్ళిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎప్పుడు మాకు ఇంటర్వ్యూ లెటర్ వస్తుందా అని కళ్ళకు ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు వస్తుందో నమ్మకం లేదు, వస్తుందో రాదో. ఇది పరిస్థితి విదేశీ వివేకానంద పథకం గురించి.
ఇప్పుడు 340 మంది 2023లో అప్లై చేస్తే మళ్ళా కొత్తగా ఇంకొక 1000 మంది తయారయ్యారు. వాళ్ళ పిల్లలు కూడా వెళ్ళాలి కదా. ఒక 5 ఏళ్ల కింద 6 ఏళ్ల కింద వెళ్ళి డబ్బులు తీసుకొని వెళ్ళారు. 3 ఏళ్ల కింద ఇంటర్వ్యూ అయ్యాయి, మళ్ళీ ఇప్పుడు కూడా సిద్ధమయ్యారు. ఇప్పుడు ఇంకో 1000 మంది ఉన్నారు. మరి వీళ్ళందరి పరిస్థితి ఏం కావాలి? పథకం ఉంటుందా, ఊడుతుందా, పైసలు వస్తాయా రావా? అసలు 25 కోట్లకే దిక్కు లేదు. మరి మన పరిస్థితి ఏంటి? ఇంత అగమ్యగోచర పరిస్థితిలో పరిషత్తు ఉంది. మీరు అన్నట్టు 6 నెలల వాళ్ళ జీతాలు రాక వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు పాపం, అక్కడ ఉన్న పనిచేస్తున్న వాళ్ళు. ఇకపోతే బెస్ట్ స్కీమ్ 17 బెస్ట్ స్కీమ్ కింద ఇస్తే వాళ్ళలో చాలా మందికి మొదటి విడత ఇవ్వడం జరిగింది. 750 మంది ఫిజికల్ వెరిఫికేషన్ కోసం ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ 1890 మందిలో ఈ వీళ్ళలో వీళ్లకు అది అయిపోతే 25 కోట్లు తక్షణం ఇవ్వాలి. తర్వాత రెండవ విడత మరొక 25 కోట్లు, అంటే బెస్ట్ స్కీమ్ కోసం ఒక 100 కోట్లు, విదేశీ వివేకానంద ఓవర్సీస్ కోసం 100 కోట్లు, 200 కోట్లు ఈ రోజున ఇవ్వాల్సిన బకాయిలే అవసరం ఉన్నాయి. అంటే మీ అన్ని ఇంటర్వ్యూలు చేసి పూర్తి.